విలేజెస్లో అయితే ఎప్పుడు వస్తుందా అని చూస్తామండి తాటికాయల సీజను. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది, అంత హెల్దీ కూడాని. కానీ ఇలాంటి వంటకాలు ఎవరైనా చేస్తే బాగుండు, మనకు రావు అనుకుంటాం. కానీ ఇవి చాలా ఈజీగా వండుకోవచ్చండి. అది ఎలాగో నేను మీకు ఇప్పుడు చెప్తాను. అదేంటంటే ఇప్పుడు నేను రెండు కాయలు తీసుకున్నాను, బాగా ముగ్గినాయండి. సైజు కూడా పెద్దవి ఉన్నాయి ఇవి. ఇవి బాగా ముగ్గినాయండి. వీటిని బాగా కొంచెం చితక కొట్టుకుని ఇలా మనం లాగితే ఇలా వచ్చేస్తాయండి. ఇందులో టెంకలు ఉంటాయి, మూడు టెంకలు. వాటి పైన ఉన్న నల్లని ఈ స్కిన్ తీసేయాలి మనం. తర్వాత టెంకల్లో గుజ్జు ఉంటుంది, శుభ్రంగా తీసేసుకుందాం వీటిని. ఇవి పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. కావాలంటే మనం ఒక రోజు ముందు కూడా ఈ తీసుకుని ఈ పేసం అనేది తీసుకుని ఒక రోజు ముందు మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని నెక్స్ట్ డే కూడా వండుకోవచ్చు. అన్నీ ఒక్కసారి అవ్వ కదా పనులు, ఇప్పుడున్న బిజీ టైంలోని చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా చేస్తాను, ఇది ఎన్ని రోజులు మనం స్టోర్ పెట్టుకోవచ్చు ఎప్పుడైనా కాలుతో వండుకోవడానికి. వీటిని శుభ్రంగా పైన తీసేసుకుందామండి. తర్వాత నేను దీంట్లోంచి మనం గుజ్జు ఎలా తీసుకోవాలో చెప్తాను. వీటిని జాగ్రత్తగా తీసుకోవాలంటే కొంచెం ఏమంటారు షార్ప్గా ఉంటాయి, చేతులు తెగకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ అనేది చిలకరించుకుని మనం వీటిని కొట్టాలండి. అలా కొడితే బాగా మనకి పేసం అనేది బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎలా కొడుతున్నాను నేను. అలా కొద్దిగా లైట్గా వాటర్ అనేది ఎక్కువ వేయకండి, జస్ట్ అలా చేతులు తడి అవ్వడానికి అంతే. ఇప్పుడు నా దగ్గర ఈ ప్లాస్టిక్ది ఉందండి, చిన్న చిన్న బెజ్జాలు ఉన్నది. దాని మీద ఇలాగ మనం రఫ్ చేసినట్టయితే మనకు పేసం అనేది కిందకు వచ్చేస్తుంది. ఇది కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చండి. మీ దగ్గర స్టీల్ది ఉన్నా ఐరన్ది ఉన్నా ఎలాంటిదైనా వాడుకోండి, పర్వాలేదు. ప్రస్తుతానికి నా దగ్గర ఇదే అవైలబుల్ ఉంది. ఐరన్ అంటే అండి మనకు బియ్యం జల్లించుకుంటాం కదా, అది జల్లెడండి, అది ఐరన్ అంటే. అల్యూమినియందైనా సరే ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు కొలతలు చూసుకుందామండి. ఒక కప్పు నేను తీసుకున్న ఈ గ్లాసును చూసారా, దీంతో మూడు కప్పులు తాటిపేసని తీసుకుంటాను. నా దగ్గర ఇంకా కొంచెం ఎక్కువే ఉంది, మీకు కొలత చెప్తున్నాను. మూడు కప్పులు తాటిపేసం, దానికి రెండు కప్పులు వరి నూకండి, అదే మన బియ్యం నూక, కప్పున్నర బెల్లం. బెల్లం అనేది మనం మళ్ళీ ఒకసారి తీపి చూసుకోవాలండి. ఒక్కొక్క కాయ అయితే తీయగా ఉంటుంది కదా, సరిపోద్ది. లేదంటే ఒక్కొక్క కాయ కొంచెం చప్పగా ఉంటే వేసుకోవాలి. ఇంకో నేను వేసుకుంటున్నాను. ఈ బియ్యం నూకని కొంచెం ఫస్ట్ మనం కొంచెం లైట్గా వాటర్ వేసి కలిపేసి ఉంచాలి. అంటే వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు, జస్ట్ మనకి తడి తగలాలంతే. అంటే నూక అనేది డైరెక్ట్ వేస్తే బాగోదండి. కొంచెం తక్కువ వాటర్తో మనం బాగా కలిపి ఒక అరగంట ముందు పక్కన పెట్టేస్తే చాలా బాగా రొట్టె అనేది చాలా బాగా గుల్లగా స్మూత్గా ఉంటుంది. చూసారా, వాటర్ అనేది అంతకన్నా ఎక్కువ వేయొద్దు, కొంచెం కొంచెం అంతే, జస్ట్ అలా కలిపినట్టు పొడి పొడిగా మొత్తగా కలిపేసేసి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఆల్రెడీ నేను పెట్టేసి ఉంచుకున్నానండి ముందు.
మీకు చూపించడానికి నేను మళ్ళీ ఇది వీడియో వెనక యాడ్ చేశాను. మీకు నీళ్లు ఎక్కువ వేసినట్టు కనిపిస్తుంది కానీ కాదండి, జస్ట్ నేను చేత చెయ్యి మాత్రమే తడి చేసుకుంటున్నాను అంతే. అలా మొత్తం అంతా ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకుని నొక్కేసి ఉంచండి. నూక మాత్రం అస్సలు వాటర్ ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జస్ట్ అలా తడవాలంతే, జస్ట్ చిన్నది. ఇది బాగా మెత్తగా కలపండి కొంచెం. అలా అలా మనం మాలిష్ చేస్తుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది రొట్టె అయితే. చాలా త్వరగా కూడా ఉడికిపోద్ది. మీకు అక్కడక్కడ మళ్ళీ గట్టిగా ఉడకకుండా అలా లేకుండా మనం ఇలా ముందునే జస్ట్ కొంచెం వాటర్ అనేది అప్లై చేసి పక్కన పెట్టుకుంటే నాను ఉంటుంది కదండి, మనం డైరెక్ట్గా పేసంలో వేసేసుకోవచ్చు. వేసుకుంటే అప్పుడు రొట్టె అనేది చాలా బాగా వస్తుంది. ఆల్రెడీ నేను ముందు పెట్టి ఉంచాను కదా, మీకు వీడియో చూపిస్తున్నాను ఎలా కలుపుతున్నాను అనేది. ఇలాగా మనం ఒక అరగంట పక్కన పెట్టుకోవడం వల్ల బాగా నానుద్దండి. డైరెక్ట్గా మనం నూకేసేస్తే బాగోదు, ఉడకదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇలా మసాజ్ చేసి ఒక అరగంట పక్కన నానబెట్టుకున్నామో ఆటోమేటిక్గా చాలా స్మూత్గా కేక్ లాగా తయారైపోద్ది. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. కానీ Taati rotti వేసేటప్పుడు మాత్రం మంట అనేది చాలా సిమ్లో పెట్టుకోవాలండి. దళసరి గిన్నె మాత్రమే వాడాలి. మీరు పలచగా ఉన్న రేకులు అడిగి పేనాల్లో వేస్తే మాత్రం మాడిపోద్ది. కొంచెం దళసరిగా మందంగా ఉన్న గిన్నె మాత్రం వాడాలి. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న పేసం ఉంది కదండి, మూడు కప్పులు పేసం, రెండు కప్పులు వరినూక, కప్పున్నర బెల్లం. ఇది మాత్రం మెజర్మెంట్ అండి. నేను ఇప్పుడు బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇక్కడ పేసం అనేది చాలా ఎక్కువ ఉంది, అందుకని దాని కొలత ప్రకారం వేసుకుంటున్నాను అంతే. కొలత అయితే మాత్రం మూడు కప్పులు వరి ఏంటి పేసం, రెండు కప్పులు వరినూక, కప్పున్నర బెల్లం. బెల్లం కూడా ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, ఇక్కడ మాకు అవైలబుల్లో ఉంది. అందుకని మీరు నార్మల్ బెల్లం కూడా వేసుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం అయితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనకి న్యాచురల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. మనం పూర్వకాలం ఎప్పుడైతే మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా వండి పెట్టారో ఆ టేస్ట్ అయితే వస్తుంది. దాన్ని మిస్ అవ్వకూడదని నేను ఆర్గానిక్ బెల్లం అయితే తీసుకున్నాను. ఇది కూడా కాస్ట్ ఏం పెద్ద ఎక్కువేం కాదండి, ఆ బెల్లం మీద కొంచెం కొంచెం ఎక్కువ మన బడ్జెట్లోనే వస్తుంది. మీకు ఏమన్నా దొరికితే తీసుకోండి మీరు కూడా. సరే అండి, ఇప్పుడు బెల్లం బాగా కరిగేదాకా నేను పేసంలో బెల్లం వేస్తున్నాను కదా, కరిగేదాకా కలుపుదాం. ఆల్రెడీ నేను సన్నగా తరుముకున్నాను కనుక పెద్ద టైం ఏం పట్టలేదు, అయిపోయింది ఐదు నిమిషాల్లో. ఇప్పుడైతే నూక అయితే యాడ్ చేసేసుకుందాము. గమనించండి, నూకలో నేను వాటర్ అనేది చాలా తక్కువ వేసాను కనుక పొడి పొడిగా ఉంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంటే వీడియోలో ఎక్కువ వాటర్ వేసినట్టు కనిపించింది కానీ కాదు, మీరు ఆల్రెడీ ఒకటికి రెండు సార్లు వీడియో చూసి తయారు చేయండి, తప్పకుండా బాగా వస్తుంది.
కొంచెం తక్కువ చేసుకోండి లేకపోతే మెజర్మెంట్ అనేది, ఎందుకంటే ఒకేసారి అంత ఎక్కువ చేసుకోకూడదు. మాకంటే మాకు పిల్లలు ఫ్యామిలీ ఎక్కువ ఉంది కనుక పెద్దది చేశాను. కానీ తాటి రొట్టె కాల్చుకునే వాళ్ళు ఎవరైనా సరే దళసరి గిన్నెలో మాత్రమే కాల్చుకోవాలండి. అది కూడా చిన్న మంట మీదే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అస్సలు హైలో పెట్టకూడదు. పలచని రేకు లాంటి గిన్నె అస్సలు పనిచేయదు. మనం తాటి రొట్టె ఎందులో అయితే కాలుస్తామో అది ప్యానం కానివ్వండి, పళ్ళెం కానివ్వండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇత్తడి పళ్ళెం ఉంది. ఆ ఇత్తడి పళ్ళెంలోనే నేను వేసుకుంటున్నాను. ఇది ఒక ఐదు నిమిషాల్లో క కలిసిపోయింది. కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ చేసి చెప్ పెడతాను నేను. ఏంటి ఫుడ్ విషయంలోనే కానీ, హెయిర్ విషయంలోనే, ఇలాంటి మంచి మంచి హెల్త్కి సంబంధించినవన్నీని. ఎందుకంటే న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎలాగా హ్యాపీగా ఉండాలో, అది కూడా తక్కువ బడ్జెట్లోంచి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత అండి మనం ఇత్తడి పళ్ళెంలో వేసుకోవాలి. ముందైతే అరిటాకు కోసుకునండి. అరిటాకుకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసి అప్పుడు వెయ్యాలి. అది ఎలాగో చూద్దాము. మీ దగ్గర అరిటాకే కాదండి, లేదంటే వేరే ఆకులు ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇంకా అరిటాకు అయితే సాఫ్ట్గా ఉంటుంది, నీట్గా వస్తుంది అనేసి. చూడండి, ఈ సైజులో నేను తీసుకున్నాను. ఆయిల్ అయితే మీరు అస్సలు ఎక్కువ వేయకండి, కొంచెమే ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ వేస్తే మళ్ళీ మనకి తాటి రొట్టి కారంగా అనిపిస్తుంది. కొద్దిగా చూడండి ఎంత తక్కువ వేస్తున్నాను. ఎప్పుడైనా ఇలా ట్రెడిషనల్గా వండేటప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అరిటాకులో వంటలు కానీ, అరిటాకులో భోజనం తినడం కానీ చాలా ఇష్టం. మరి మీకైతే ఇష్టమో కాదో నాకు తెలీదు, కామెంట్స్లో చెప్పండి. ఇలా అప్లై చేసేసాక మనం అయితే తాటి రొట్టె వేసుకుందామండి. దీంట్లో అయితే దలసరిగానే వేయాలి, బాగా పలచగా వేయకూడదు. తాటి రొట్టె అనేది కొంచెం దలసరిగా ఉంటేనే బాగుంటుంది, మరీ అంత దలసరి కాదు. చూడండి, కనీసం ఒక అంగుళం దలసరి అయితే ఉండాలి. దీన్ని బాగా వేసేసుకుని మనం బాగా ఒకసారి సాఫ్ట్గా మొత్తం అంతా అదంతా రొట్టెలాగా వేసేసుకుందాం సాఫ్ట్గాని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునండి. స్టవ్ అయితే మాత్రం మీ గ్యాస్ స్టవ్కి ఎంత చిన్న మంట ఉంటే అంత చిన్న మంట ఆన్ చేసి పెట్టండి. అప్పుడు ఇది పెట్టేసుకొని సరిపోద్ది. హై అనేది అస్సలు పెట్టొద్దు, చిన్న మంట మీద మనం కాల్చుకోవాలి ఇది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పెడతాను. మధ్య మధ్యలో మాత్రం చూసుకోండి. నేను పల్లెల్లో వేసాను కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను, అటు ఇటు తిప్పుతున్నాను. కొంతసేపు కొంతసేపటికి ఒకవైపునే కాలిపోద్ది అనేసి కొంచెం చూసుకోవాలి. నేను ఇప్పుడు చిన్న గ్లాస్లోని కొంచెం వాటర్ వేసి మధ్యలో పెడతానండి. ఎందుకంటే కొంచెం స్టీమ్ ఉండడం వల్ల మధ్యలో కూడా బాగా ఉడుకుతుంది అనమాట. నీళ్ళు మాత్రం అస్సలు ఎక్కువ వేయకండి. గ్లాస్కి మాత్రం కనీసం సగానికన్నా ఎక్కువ వెళ్తూ అయితే ఉండాలి. అంటే వాటర్ అనేది కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు దానికి సరిపడా గిన్నె అయితే పెట్టేశాను. ఇలా ఒక పది నిమిషాలు కాలిన తర్వాత నేను ఏం చేస్తానో చూడండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇలాంటి వంటలు అయితే మాత్రం పూర్తిగా వీడియో చూసిన తర్వాత మాత్రమే చేయాలి మనం. ఇందులో ఏది మిస్ అయినా వంట అయితే పాడైపోద్ది.
ఇప్పుడు కనీసం ఒక పది నిమిషాలు అవుతుందండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, మర్రి ఆకులు ఉన్నాయండి నా దగ్గర, మర్రి చెట్టు ఆకులు. వీటి పైన నేను మొత్తం అంతా ఆకులు పెట్టేస్తాను. మీ దగ్గర అరిటాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర మర్రి ఆకులు ఉన్నాయి. ఎందుకంటే మర్రి చెట్టు ఆకులు కూడా మనము మర్రి చెట్టు ఆకులు ఇడ్లీ వండుకున్నా, లేదంటే మర్రి చెట్టు ఆకులతో మనం భోజనం ఆకు తయారు చేసి భోజనం చేసినా హెల్త్కి చాలా మంచిది. నాకు ఇవి అవైలబుల్ ఉన్నాయి కనుక నేను వీటిని అయితే పైన అలాగా వేసుకున్నాను మాస్క్ లాగా. ఇప్పుడు ఇది మళ్ళీ గిన్నె బార్లించేసి సిమ్లో పెట్టేసానండి. గమనించండి, ప్రతి ఐదు పది నిమిషాలకి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక వైపున కాలినట్లయితే మనం మళ్ళీ గిన్నెను అనేది యాంగిల్ మార్చాలి. అటు ఇటు జరుపుకుంటూ మొత్తం గిన్నె చూడండి అలా జరుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. అది ఉన్నంతసేపు గుర్తుంచుకోండి. మంట అయితే మాత్రం చాలా సిమ్లోనే పెట్టాను. చూద్దాం ఒకసారి. గిన్నె జాగ్రత్తగా తీసుకుని చూడండి, ఒక పక్కన కాలుతుంది. ఆల్రెడీ వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి. గుర్తుంచుకోండి, వాటర్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి గ్లాస్లో. సరేనండి, తాటి రొట్టె అయితే ఇలాగే వండుకోవాలి. చూద్దాము, ఇంకొక నిమిషం ఉడికిన తర్వాత మనం ఎలా తిరగేసుకోవాలో. ఇప్పుడు ఈ గ్లాస్ని తీసేసుకుందామండి. ఇప్పుడు ప్లేట్లోకి తిరిగేసుకుందాము. నేను దీనికి సరిపడా స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకుని బార్లింగ్ చేసుకుని తీసుకుంటాను. జాగ్రత్తగా తీసుకోవాలండి. నార్మల్ వచ్చేస్తుంది, మనం అరిటాకు వేసాం కనుక అంటుకోదు, బాగానే వచ్చేస్తుంది. జాగ్రత్తగా స్టవ్ ఆపేసేసి మనం ఈ ప్లేట్లోకి తిరిగేసేసుకుందాము. తిరిగేసిన తర్వాత ఒక అరగంట చిన్న మంట మీద కాలితే సరిపోద్దండి, మన తాటి రొట్టె రెడీ అయిపోద్ది. మీకు అంతగా తెలియాలంటే మనం ఒకసారి పైనుంచి చేతులు పెట్టి ఇలా నొక్కినట్లయితే మనకి ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వండుకుంటే రెడీ అయిపోద్ది. కానీ కొంచెం అయినా సరే మాడినట్టు ఉంటే టేస్ట్ అండి. ఇంకో చూసారా ఎంత బాగా వచ్చిందో. నే నేను ఎప్పుడు వేసినా ఇలానే వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మాత్రం చల్లారిన తర్వాత అండి తినాలి, వేడి మీద అస్సలు తినకూడదు. కొంచెం మనకి ఘాటుగా అనిపిస్తుంది, కొంచెం గొంతు పట్టినట్టు. చల్లారాక తింటే మాత్రం చాలా బాగుంటుంది. సరేనండి, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది ఒక మూడు రోజులని నిల్వ ఉంటుందండి మనం జాగ్రత్తగా కాల్చుకుంటే. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్లో చెప్పండి. ఇలా సీజన్లో వచ్చే ఫ్రూట్స్ కానీ, ఇలా సీజన్లో వచ్చే మనకి రకరకాలు ఏ వెజిటబుల్స్ కానీ తినడం వల్ల హెల్త్ ఇష్యూస్ అయితే మనకి త్వరగా రావండి. ఈ తాటిరొట్టె కూడా అండి హెయిర్ కూడా చాలా మంచిది, తినడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుద్దని నమ్ముతారు. మా విలేజెస్లో అయితేనండి ప్రతి సంవత్సరం తప్పకుండా చేసుకుంటారు. తాటి రొట్టి, బూరెలు రకరకాలుగా చేసుకుంటారు. మనం ఇది వన్ ఇయర్ తాటి పేసం అనేది వన్ ఇయర్ మనం ఎలా నిల్వ చేసుకోవాలో నేను ఎప్పుడైనా వీడియో చేసి పెడతాను. ఎందుకంటే ఇది తినడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ రావు కనుక మనం అప్పుడప్పుడైనా మనం తినడము, మన పిల్లలకి కూడా వండి పెట్టాలండి. ఇవి అస్తమానం కొనుక్కునేవి కాదు కదా. ఈ వీడియో అయితే ఇదేనండి. మీకు తాటి రొట్టె ఎలా వచ్చిందో కామెంట్స్లో మాకు చెప్పండి.